ఇది ఈ క్షేత్రం వచ్చి మూలస్థాన ఎల్లమ్మ ఈమె పేరు. ఈమె 36 గ్రామాలకు గ్రామశక్తి, మహామహనీయురాలు, మహారేణుకా పరమేశ్వరి అంశ. ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మవారికి చాలా విశేషంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి.
Hi friends, welcome to my channel. Present మనం అయితే చంద్రగిరికి వచ్చాము. చంద్రగిరిలో వెలిసిన శ్రీ మూలస్థాన ఎల్లమ్మ గుడికి అయితే వచ్చేసాము. ఈ గుడి యొక్క ప్రత్యేకత అంటే ఏమిటంటే, ఇక్కడ మందు బాబులు ఎవరైనా తాగుతారు కదా, వాళ్ళకి మందు మాన్పించడానికి ఇక్కడైతే వచ్చేసి మనకు కంకణాలు అయితే కడతారంట. అదే విధంగా ఈ గుడి యొక్క చరిత్ర అంతా కూడా నేను ఈ వీడియోలో చెప్పాను. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే మనం గుడి అయితే చూద్దాం రండి. ఇప్పుడు మనం వచ్చేసింది గుడి యొక్క ముఖద్వారము దగ్గర అయితే ఉన్నాము. ముఖద్వారం నుంచి లోనికి అయితే మనం ఇప్పుడు ప్రవేశిస్తున్నాము. రండి, మాతో పాటు మీరు కూడా గుడిని అయితే చూద్దాము. ఇంకా ముందుకు వెళ్దాం. ఇంకా ఈ ఎంట్రన్స్ లో నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అక్కడ గుడి ఉంది. కొద్ది దూరం అయితే నడుచుకుని వెళ్ళాలి, ఎక్కువ దూరం అయితే లేదు. ఇంకా మనం వెళ్దాం రండి. మనం ఈ విధంగా లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ కొబ్బరికాయలు అన్ని అమ్ముతారు. పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ దొరుకుతుంది. షాప్స్ ఉన్నాయి. అదే విధంగా మందు తాగుతారు కదా, వాళ్ళకి కంకణాలు కూడా ఇక్కడే అమ్ముతారు. ఆ కంకణాలు తీసుకువెళ్ళి మనం అక్కడ కడతారనమాట పూజారి గారు. అదే విధంగా ఇక్కడ ఉచిత దర్శనాలు కూడా మనము ఇటువైపు నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. అదే విధంగా ఇక్కడ వే టు పార్కింగ్ ఉంది కదా, పార్కింగ్ సౌకర్యం కూడా ఇక్కడ ఉంది. ఇంకైతే ఇంకా మనము ఇంకా ముందుకు వెళ్ళేసి ఆ గుడినైతే ఇప్పుడు మనం చూద్దాం రండి. ఇప్పుడు మనమైతే గుడి యొక్క ముందరైతే ఉన్నాము. ముందర వచ్చేసింది కొబ్బరికాయలు కొడతారు ఇక్కడ. ఇక్కడ ఫోన్లు గర్భగుడిలోకి అలో లేదు, మనం అక్కడ వీడియో తీయకూడదు కాబట్టి నేను బయట నుంచి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ముందుగా కొబ్బరికాయలు నాగమ్మ దేవతకి ఇక్కడ కొబ్బరికాయలు సమర్పించిన తర్వాత మనము లోనికైతే దర్శనానికైతే వెళ్ళాలి. ఇక్కడ చూడండి, అమ్మవారు వివిధ రూపాలలో ఉన్నారు. ఒకసారి మీరు కూడా అమ్మవారిని చూడండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత మనం దర్శనానికి అయితే పోదాము. ఇప్పుడైతే మనం గుడి లోపల ఉన్నాము. లోపల ఉన్నటువంటి అమ్మవారిని అయితే మనం ఇప్పుడు దర్శనం అయిన తర్వాత అక్కడ గర్భగుడి ముందరే ఉన్నటువంటి అమ్మవారిని మనమైతే ఇక్కడ అమ్మవారి యొక్క ఆశీస్సులు అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వచ్చేసింది మనం ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా గర్భగుడిలో మనకు వీడియోస్ ఫోటోస్ తీయకూడదు కాబట్టి గర్భగుడి ముందరే మనం ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాము. చూడండి ఒకసారి మీరు కూడా. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి అమ్మవారి తీర్థాలు అనమాట. ప్రతి శుక్రవారం వచ్చేసింది రావుకాల సమయంలో పూజ చేస్తారు ఇక్కడ. అప్పుడు ఈ తీర్థాలని కూడా భక్తులకు అందిస్తారనమాట. ఈ తీర్థాలు తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. ఏదైనా జబ్బులు ఉన్నా కూడా మటు మాయమవుతాయని ఇక్కడ భక్తులు నమ్ముతారు. అందుకనే చెప్పేసింది భక్తులంతా కూడా ఈ తీర్థాలను ఎగబడి తీసుకుంటున్నారు. చూడండి.
అలాగే ప్రతి శుక్రవారం కూడా రావుకాల సమయంలో అమ్మవారికి అభిషేకం చేసినటువంటి నీరును భక్తులకి చల్లుతారనమాట. ఇలా చల్లటం వల్ల పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు. ఏదైనా జబ్బులున్నా కూడా అవన్నీ కూడా వెళ్ళిపోయి మంచిగా ఉంటారని చెప్పేసి భక్తులు ఈ నీళ్ళని ఇలాగా చెల్లించుకుంటారనమాట. ఇది ఓన్లీ మనకు వచ్చేసి శుక్రవారం మాత్రమే ఈ అభిషేకము చేసినటువంటి నీరును భక్తులకి ఈ విధంగా చల్లుతారు. ఒకసారి మీరు కూడా చూడండి.
ఇది ఈ క్షేత్రం వచ్చి మూలస్థాన ఎల్లమ్మ ఈమె పేరు. ఈమె 36 గ్రామాలకు గ్రామశక్తి, మహామహనీతురాలు, మహారేణుకా పరమేశ్వరి అంశ. ఇక్కడ ప్రతి శుక్రవారం అమ్మవారికి చాలా విశేషంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. దానిలో ముఖ్యంగా రాహుకాలాభిషేకం చాలా విశేషం ఇక్కడ. ఎందుకంటే ప్రజలకు వచ్చే ఈటి బాధలు ఏమున్నా కూడా వాళ్ళకి ఇది అంటు వ్యాధులు కానీ ఏదైనా వ్యాధులు వచ్చినా కానీ వాళ్ళ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా అమ్మవారి దీనిలో నివారణ అవుతుంది. కాబట్టి అమ్మవారి తీర్థం చల్లుకొని వాళ్ళ అమ్మవారి కృపకు పాత్రలు అవుతారు. ఇంకోటి వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర మద్యం సేవించే వాళ్ళకి వాళ్ళ నివారణార్థం వాళ్ళకి కంకణాలు కూడా అమ్మవారి దగ్గర సత్యం చేపించి అమ్మవారి అక్కడ వాళ్ళు కడతారు. ఇక్కడ సత్యం చేసిపోయిన తర్వాత వాళ్ళు కానీ తాగితే చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఆ భయంతో చాలా వరకు ఆపేసి వాళ్ళ సంసారాలన్నీ కూడా బాగుండేటట్టు అమ్మ దగ్గర నుండి చూసుకుంటుంది. ఇంకొకటి వచ్చి ఇక్కడ ప్రతి పౌర్ణమికి అమ్మవారిది ఉంజల సేవ కార్యక్రమం జరుగుతుంది. దాంతో కూడా ప్రహరీ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో పాల్గొన్న వాళ్ళకి అమ్మవారి కృప వల్ల వాళ్ళకి ఏదైనా పెళ్ళిళ్ళు కానీ వాళ్ళకి వాళ్ళ ఇంట్లో పిల్లల పెళ్ళిళ్ళు కానీ కాకుండా ఉన్నా కూడా అమ్మవారి కృప వల్ల ఖచ్చితంగా జరుగుతుంది. దాంతో కూడా చదువులు కూడా సరస్వతి ఏం కూడా మూల నక్షత్రం కాబట్టి ఆ నక్షత్ర ప్రభావం వల్ల అమ్మవారి దగ్గర ఉంజల సేవ చేయించి అమ్మవారి ప్రహరోత్సవం చేపిస్తే పిల్లలకు చదువు కూడా చాలా విశేషంగా వస్తుంది, బాగుంటారు కూడా, మంచి ఔన్నత్యానికి పోతారు. ఇంకోటి వచ్చి ప్రతి శుక్రవారం ఇక్కడ అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళకి అన్ని దానాల కంటే అన్నదానం మిన్నన్నారు కాబట్టి ప్రజలకి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ అన్నదానం చేయడం వల్ల వాళ్ళ యశస్సును పెంపొందింపజేస్తుంది. ఇక్కడ చాలా విశేషంగా ఏం సత్యమైన తల్లి. ఈ 36 గ్రామాలకు గ్రామశక్తి, ఒక గ్రామం కాదు, 36 గ్రామాలకు గ్రామశక్తి ఇది అమ్మవారి చరిత్ర. అగస్త్యుల వారిచే స్వయంభూగా ప్రతిష్ఠింపబడింది. వేప చెట్టు కింద అమ్మని అగస్త్యుల వారు, ఇదంతా అగస్త్యాశ్రమం కిందకి వస్తుంది. దక్షిణ తీరయాత్ర చేసినప్పుడు అగస్త్యుల వారు ఇక్కడ ఉండే ఈ క్షేత్రం పక్కనే ఒక దుర్గం ఉంది. ఆ దుర్గం పైన ఆయన నివాసం ఉన్నట్టు మనకు ప్రతీకలు కూడా ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉండే ప్రజలందరూ కలిసి ఆయన వేడుకుంటే, మా గ్రామ శక్తిగా ఒక అమ్మవారు కావాలి, మాకు అన్ని అంటువ్యాధులు వచ్చి ఇబ్బందులు పడుతున్నామని అందరూ వేడుకుంటే ఆయన స్వయంభూగా అమ్మవారిని మూలస్థాన ఎల్లమ్మ ఎల్లమ్మ అని ముందు ప్రతిష్టాపన చేసినారు. అటు తర్వాత అన్ని గ్రామాలకి ఒక ప్రతీకగా కావాలని మూలాధార శక్తిగా ఇంకొక అమ్మని ప్రతిష్టాపన చేసినారు. అట్ట ఇద్దరు అమ్మలు ఇక్కడ ఉండేది. ఆ ఒక వేప చెట్టు కింద అమ్మవారిని ప్రతిష్టాపన చేసినారు కాబట్టి ఆ వేప చెట్టు మహాప్రళయం అయింది. ఆ ప్రళయం అయిన వేప చెట్టుని మళ్ళీ ఇక్కడ తమిళనాడు నుండి ఇక్కడ ఉండే అందరూ కలిసి తమిళనాడు నుండి కొంతమంది భక్తులు అమ్మవారిని సేవించుకునే దానికి వస్తారు. వాళ్ళందరూ అమ్మ ఇక్కడ ఈ గ్రామంలో ఉండే గ్రామ పెద్దలతో కూడా కలిసి అమ్మ ఆ చెట్టుని ఛేదించి దాన్ని అమ్మవారిగా తీర్చిదిద్దినారు. కాబట్టి అమ్మవారే వేప చెట్టునే తీర్చిదిద్దినారు కాబట్టి ఇది చాలా పవర్ఫుల్. కాబట్టి అందరూ కూడా వచ్చి అమ్మని సేవించవలసిందిగా కోరుతున్నారు. ముఖ్యంగా అగస్త్యుల వారి ప్రతిష్టాపన అంటే ఇంక మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే అంత పెద్ద మహనీయుడు దీన్ని ప్రతిష్టాపన చేసినాడు కాబట్టి మనకు ఏ కార్యక్రమాన్ని అయినా సరే అమ్మ ముందర మనం కలుసుకుంటే ఖచ్చితంగా అమ్మ ఈడేస్తుంది.
ఇప్పటిదాకా మీరు స్వామివారు చెప్పినటువంటి మాటలు విన్నారు కదా, ఆలయ చరిత్రని కూడా. ఇప్పుడైతే మనం ఇక్కడ మందు తాగుతారు కదా ఎవరైనా, వాళ్ళు ఇక్కడ స్నానం చేసి కంకణం కట్టుకునే దానికైతే లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ మద్యం సేవించిన వారికి టికెట్లు ఇవ్వరనమాట. అదేవిధంగా ఇప్పుడు కంకణం కట్టుకోవాలంటే 100 రూపాయలు అయితే టికెట్ తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ఎదురుగా, ఇక్కడికైతే లోనికైతే మనం పోవాలి. ఇప్పుడు ఒక వెళ్దాం రండి మనం ఇంకా.
మన ఈరోజు నుంచి ఈ నిమిషం నుంచి ఎలాంటి మత్తు పదార్థాన్ని సేవించనని మూలస్థానమ్మ ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సేవించక చూపు నేను బాధ్యతను.
ఆడు చెప్పు తెస్తారు వాడు ఆ పాప ఉంది అడుగుదా తెచ్చి పెట్టుకో. బాగా అన్నం ఉంటుంది.
ఒక్కొక్క ఇంటికి పూజ చేస్తూ తాగాల. ఏదో మంచం మీద సాఫ్ మీద పనుకోకూడదు, కంచంలో తినకూడదు, మాంసం తినకూడదు. ఒక్కరోజు రేపటి నుంచి తాగాల.
తిరుపతి జిల్లా చంద్రగిరి మండలంలో వెలిసిన శ్రీ మూలస్థాన ఎల్లమ్మ దేవాలయం నందు పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఇక్కడికి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ వాళ్ళు సుఖ సంతోషాలతో విరజల్లుతున్నారు. గుడి ఆలయమునందు ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం అమ్మవారి అభిషేకాలు, మందు తాగేవాళ్ళు తాగకుండా ఇక్కడ ప్రమాణాలు చేసి అమ్మవారి కృపకు పాత్రలవుతూ వారి యొక్క దురవ్యసనాలను దూరం చేసుకుంటూ హ్యాపీగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు. ఈ గుడి నందు ప్రతి ఒక్కరూ దర్శించిన ఎడల ప్రతి వారము అమ్మవారిని దర్శించుకోవాలనే తపన తాపత్రయంతో విరాజిల్లుతున్నారు. ప్రజలు ముఖ్యంగా గమనించాల్సింది, అమ్మవారి యొక్క విశ్వరూప దర్శనం సందర్శించిన వారు ప్రతి ఒక్కరూ మరలా అమ్మవారి దర్శనానికి ఇతర రాష్ట్రాల నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి వచ్చి అమ్మవారి కృపకు పాత్రలవుతూ వారి యొక్క మొక్కులు తలనీలాలు సమర్పించి అమ్మవారికి వారి యొక్క చేతనైన సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారు. దయ ఉంచి ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించి కృపకు పాత్రులవుదురని కోరుతున్నారు. మూలస్థాన ఎల్లమ్మ గుడి నందు ఒక ప్రత్యేకత ఉంది.
ప్రతి శుక్రవారం రాహుకాల అభిషేకం జరుగును. ఈ రాహుకాల అభిషేకం జరిగినప్పుడు ఆ యొక్క అమ్మవారి అభిషేక నీళ్లు ప్రతి ఒక్కరు మా ముఖాన చల్లుకుంటారు. ఆ నీళ్ల కోసం ప్రతి ఒక్కరు పోటీ పడి అమ్మవారి దర్శనానికి ఆ నీళ్ల కోసం ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలవుతూ వాళ్ళకు సకల దోషాలు పోవాలని ప్రతి ఒక్కరూ ఈ రాహుకాల అభిషేక నీళ్ల కోసం ప్రతి ఒక్కరూ బయట నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఆ నీళ్ల కోసం అభిషేకం చేయించుకుంటారు. మరియు ప్రతి శుక్రవారం గుడి నందు అన్నదానం జరుగును. ఈ అన్నదానంకు భక్తులు ఇచ్చే దాతల అమౌంట్తోనే ప్రతి ఒక్క అన్నదానం ప్రతి శుక్రవారం అన్నదానం జరపబడింది. దయ ఉంచి ప్రతి ఒక్కరూ అన్నదానానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పటిదాకా ఆలయ చైర్మన్ గారి మాటల్లో విన్నారు కదా గుడి యొక్క అభివృద్ధిని. ఇప్పుడైతే ఇక్కడ ప్రతి శుక్రవారం వచ్చేసింది అన్నదానం అయితే జరుగుతుందంట. ఈ అన్నదానాన్ని కూడా మనమైతే మేము చూపిస్తున్నాం భక్తులకి. ఈ అన్నదానం వచ్చేసింది ముఖ్యంగా మనకు ఇక్కడ ఎవరైతే భక్తులు తమ యొక్క కోరికలు నెరవేరుతాయో వాళ్ళు ఇక్కడ అన్నదానం అనేది చేస్తారంట ప్రతి శుక్రవారము. ఒకసారి చూడండి అన్నదానం అనేది ఏ విధంగా జరుగుతుంది, ఎంతమంది భక్తులు వచ్చారు అంతా కూడా నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అన్ని దానాలలో కంటే అన్నదానం అనేది చాలా గొప్పదండి. ప్రతి ఒక్కరూ కూడా అన్నదానాన్ని చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోలో మొత్తం అంతా కూడా నేనైతే మీకు చూపించాను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చేసింది మనకు ప్రతి శుక్రవారం వచ్చేసింది రావుకాల అభిషేకం జరుగుతుంది బాగా. ఈ రావుకాల అభిషేకం నందు ఆ యొక్క ఉంటాయి కదా ఆ నీరుని అభిషేకం చేసిన తర్వాత నీరు ఉంటే అవి చల్లితే చాలా మంచిదంట. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. భక్తులు దీన్ని గమనించుకోగలరు అనమాట. ఆలయం యొక్క టైమింగ్స్ వచ్చేసింది మనకు 1 గంట వరకు మాత్రమే ఉంటుంది. మరియు 2:30కు అయితే మళ్ళీ మనకు ఓపెన్ చేస్తారనమాట. ఇక్కడ ఎవరైతే ఎక్కువ మందులు తాగుతూ ఉంటారు కదా, అటువంటి వారు వచ్చి ఇక్కడ కంకణాలు కట్టించుకొని వారి యొక్క సమస్యలను అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను friends. Take care, bye friends.